ఈరోజు మార్నింగ్ మార్నింగే వెదర్ ఎంత బాగుందో అండి. చల్లని గాలి అయితే వేస్తుంది. సమ్మర్ వచ్చేసింది కదా, ఎప్పుడు వేడిగాలి వేస్తా అస్సలు చాలా హాట్ హాట్గా ఉంటుంది. అలాంటిది ఇలా చల్లటి గాలి వేసేటప్పటికి ఎంతో బాగా అనిపించిందండి. ఉదయాన్నే ఇలాగా గ్రీన్ టీ తాగుతూ ఈ వెదర్ని ఎంజాయ్ చేసేస్తున్నాను. ఈరోజైతే కొన్ని పనులు చేసుకుంటూ మీతో మాట్లాడేస్తాను. Welcome back to my channel Sakhi thoughts. ఈరోజైతే చాలా పనులు అయితే ఉన్నాయండి. ఆ పనులు చేసుకుంటూ కొన్ని మాటలు అయితే మీతో మాట్లాడాలని ఈ విధంగా ఈరోజు స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా టిఫిన్కి అయితే ఏమీ రెడీ చేయలేదండి, ఇలా ఓట్స్తో ఇంకా మా టిఫిన్ అయిపోయిందనమాట. భూమి మీద మన జీవితం ఎంత అంచనా వేసినా అరవై లేక డెబ్బై ఏళ్ళు దాటదు కదండి. ఇంకా తొందరగా చనిపోయే వాళ్ళు కూడా ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు. ఒకవేళ ఆ పైన బతికినా కానీ ఎలాంటి ఉపయోగం ఉండదన్నమాట. కోట్ల మంది బ్రతుకుతున్న ఈ భూమి మీద మన పర్సనల్ జీవితంలో అంటే మనకంటూ ఒక ప్రపంచం ఉంటుంది కదండి. మనం మనతో నిరంతరం కొన్ని బంధాలు, అనుబంధాలు, మన కుటుంబ సభ్యులు, రక్త సంబంధులు, ఆత్మీయులు, స్నేహితులు, పరిచయస్తులు మొత్తం తిప్పి తిప్పి కొడితే నాకు తెలిసి వంద మంది ఉంటారేమో అంతే. జీవితం మొత్తం వాళ్ళే ఉంటారండి. ఒకవేళ మీరు నమ్మక నమ్మకపోతే ఈ మాట వెంటనే ఒక పేపర్ పెన్ను తీసుకుని లేకపోతే మీ మొబైల్లో కానీ రాసుకుని చూడండి. మనతో కలిసి జీవితాన్ని పంచుకునేవారు కొంతమంది మాత్రమే ఉంటారు. మహా అయితే మన కుటుంబ సభ్యులు ఉంటారు, మన స్నేహితులు ఉంటారు, లేదంటే మన సంఘ సభ్యులు ఉంటారు, మన బంధువులు బంధువులు ఉంటారు, పరిచయస్తులు ఉంటారు. బాగా ముఖ్యమైన వారందరూ వారందరినీ ఒకసారి ఇలా రాసుకుని చూడండి. మహా అయితే వంద, లేదు నాకు చాలామంది తెలుసు అంటే గనక ఒక రెండు వందల మంది, లేదు లేదండి నాకు ఇంకా బాగా తెలుసు అన్న వాళ్ళైతే మూడు వందలు అయితే దాటరండి. మ్యాక్సిమం అంతేనండి. కనీసం వంద మందితో మనం కలిసి ఆనందంగా బ్రతకలేక ఇంకా ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని ఎదురు చూస్తూ పక్కనున్న వాళ్ళతో మనం ఇగోలు పెట్టుకుని సర్దుకుని కలిసిమెలిసి బ్రతకలేకపోతున్నాం అంటే చాలా చాలా బ్రా బాధాకరం అండి. మనకు కావాల్సినవి నిర్ణయించుకోవాల్సినవి రెండు విషయాలు అయితే ఉంటాయి మన జీవితంలో. మనం ఏం చేయాలి, మన లైఫ్లో మనం ఏం చేయాలి. రెండోది ఏంటంటే మన చిన్న జీవితాన్ని ఎవరితో ఎలా గడపాలి, అంటే ఎలాంటి వారితో మనం గడపాలన్నది పాయింట్ అన్నమాట.
దాని మీద క్లారిటీ లేకపోతే జీవితం ముగిసిపోయే సమయానికి ఇష్టం లేకుండానే కొన్ని పనులు చేస్తూ ఉంటాం. ఇష్టం లేని వారితో భారంగా గడుపుతాం మన దినాలన్నీ కూడా. అనవసరంగా తల తలకు ఎత్తుకుని వ్యర్థమైన విషయాలతో మన జీవితం నిండిపోయి లాస్ట్కి అలాగే ముగిసిపోద్దండి. ఆకాశం ఎంత విశాలమైనా సొంత గూటిలోనే కదా పక్షికి స్వాతంత్రం లభిస్తుందని మన పెద్దలు ఊరికనే అనరండి. ఈ అరవై డెబ్బై సంవత్సరాల కాలంలో మనకు అక్కరికి రాని వారిని, అక్కర్లేదని పక్కన పెట్టేవారిని, అనవసర అనవసరం మనకు వీళ్ళు అన్న బంధాలన్నిటినీ పక్కన పెట్టి మనం ఫస్ట్ చేయవలసింది ఏంటంటే మనతో ఉన్నవారితో, మనల్ని ప్రేమించేవారితో, మనతో స్నేహంగా ఉండేవారితో, మనల్ని ఆత్మీయంగా వాళ్ళు మనల్ని హత్తుకుని అంటే తీర్చిదిద్దేవారితో గడపడం చాలా అంటే చాలా ఉత్త ఉత్తమం అండి ఈ రోజుల్లో. అదృష్టం అంటారండి. అదృష్టం అంటే ఏంటి? ఆస్తులు ఉండటమా? చేతి నిండా డబ్బులు ఉండటమా? చేతి నిండా పని, కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, మనం కష్టాల్లో ఉన్నామంటే చాలు మన కోసం నలుగురు వచ్చేవాళ్ళు ఉంటే అదండి నిజమైన అదృష్టం అంటే. అంతేకాని బ్రతుకున్నంత వరకు సంపాదన మీదే పడి సచ్చేలోపు నలుగురితో మంచి అనిపించుకోలేక అనిపించుకోలేకపోతున్నాం అంటే సంపాదించడం అంటే కేవలం డబ్బును సంపాదించడమే కాదు, నా మెంటాలిటీ ప్రకారం మనుషుల విలువలను సంపాదించాలండి. కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని గట్టెక్కించే వాళ్ళని సంపాదించుకోవాలి. మనం ఆపదలో ఉన్నాం అనుకోండి, ఆదుకునే నలుగురిని సంపాదించుకోవాలి. బాధలో ఉన్నాం అనుకోండి, మనకు ధైర్యాన్ని ఇచ్చే వాళ్ళని నలుగురిని సంపాదించుకోవాలి. మనం మరణించాక మన కోసం నల్ మనల్ని ఏడ్చేవాళ్ళు, మనల్ని నలుగురు మోసేవాళ్ళని సంపాదించుకోవాలి. అది నిజమైన అదృష్టం అంటే. ఓ సంపాదించడం సంపాదించడం అంటే డబ్బులు మాత్రమే కాదండి, నిజాయితీతో బ్రతుకుతూ గౌరవాన్ని సంపాదించుకోవాలి. అభిమానంగా బ్రతుకుతూ ఆత్మీయతను సంపాదించుకోవాలి. నమ్మకంగా బ్రతుకుతూ విలువను సంపాదించుకోవాలి. మమకారంగా అంటే ప్రతి మనిషిని మమకారంగా చూస్తా బంధాలను సంపాదించుకోవాలండి. మంచితనంతో బ్రతుకుతూ మనుషులను సంపాదించుకోవాలి. ఇవే కదా మనం ఇవి ఇవి కూడా మనం సంపాదించలేనప్పుడు మనం మనం సంపాదించిన డబ్బు అంతా
గడ్డి పరకతో సమానం అండి నా ఉద్దేశంలో.
నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, నేను చాలామందిని గమనిస్తూ ఉంటానండి.
వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బు ఉన్నదనుకోండి వాళ్ళని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు, వాళ్ళని ఫాలో అయిపోతూ ఉంటారు. వాళ్ళ ఆ డబ్బున్న వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే వీళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి ఫుల్ గౌరవం ఇచ్చేస్తూ ఉంటారనమాట. అలా కాదు, ఇప్పుడు మనం ఒక వ్యక్తిని ప్రేమించగలుగుతున్నాం, ఒక ఒకరిని ఇష్టపడగలుగుతున్నాం, ఒకరితో స్నేహం చేయగలుగుతున్నాం, ఒకరితో రక్త సంబంధమైనా లేదంటే ఎలాంటి సంబంధమైనా ఒక సంబంధం కలిగి ఉన్నాము అంటే వాళ్ళ ముందు వ్యక్తిత్వాన్ని మనం నమ్మాలండి. వాళ్ళ వ్యక్తిత్వం బాగున్నప్పుడు ఆ సంబంధాలు నిజంగానే పటిష్టంగా ఉంటాయన్నమాట. ఆ ఉద్దేశంతో నేను ఇవన్నీ చెప్పాను. ఈరోజు ఎందుకో మీతో ఈ విషయాలు మాట్లాడాలి అనిపించింది. ఈ మధ్యకాలంలో కొంతమందిని చూస్తున్నప్పుడు నా మనసులో కలిగిన భావనను బట్టి నేను మీతో పంచుకోవాలనిపించింది అనమాట. అందుకే ఈరోజు ఈ విధంగా మీతో మాట్లాడగలుగుతున్నాను. ఎందుకంటే లేని వాళ్ళు, ఉన్నవాళ్ళు, లేకపోతే ఎలాంటి వాళ్ళైనా సరే వాళ్ళ వ్యక్తిత్వాన్ని, వాళ్ళ మనసును చూసి వాళ్ళని గౌరవించడం నేర్చుకోండి, నేనైనా మీరైనా కానీ. అంతే తప్ప డబ్బును చూసో వాళ్ళ అంతస్తుని చూసో మనం గౌరవించామనుకోండి, మన దగ్గర డబ్బు లేనప్పుడు వాళ్ళు వెనక్కి గెంటేస్తారు. అదే లేని వాళ్ళతో మనం ఆ సంబంధాన్ని పెట్టుకున్నాం అనుకోండి, మనం ఏ పరిస్థితిలో ఉన్నా సరే వాళ్ళకి వాళ్ళకి వాళ్ళకున్న మనస్ మనస్తత్వం ఏంటంటే మనం బాధలో ఉన్నప్పుడైనా లేదంటే సంతోషంగా ఉన్నప్పుడైనా ఒకేలా ప్రేమించగలరు. అంతే తప్ప డబ్బున్న వాళ్ళతో ఆ భావ ఆ భావన ఉండదు అని నా ఉద్దేశం. ఈరోజు మీతో మాట్లాడతా చాలా పనులు అయితే చేసుకున్నానండి. ఫస్ట్ అయితే గరం మసాలా పౌడర్ అయిపోయిందని అది చేసుకున్నాను. ఇదిగో ఇదైతే అవిసె గింజల పౌడర్ అనమాట, ఇది కూడా చేసేసుకున్నానండి. ఈరోజు ఈ వ్లాగు కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే నా మాటలు కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈ వీడియో అయితే ఈ రోజుకి ఇంతేనండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.